Hai friends, dandalu. అది మాకు పలాట అంటాం. మూడు గుట్ల సొందు పలాట. చూడండి, అత్తవాన పొడిన మిటక రాగి పంటల ఒక అద్భుతమైన కళ వచ్చింది. ఇదే కదా ప్రకృతి సంపద అనేది మాకు. వాన ఎగం పొడి, వాన నాలుగు చినుకులు పడితేనే భూమిలో పచ్చదనం వచ్చేసి ఆ పైర్లంతా చిగుర్లు తొడుగుతూ ఉంటుందప్ప. ఎలా అంటే ఇప్పటికీ ఎన్నులు వచ్చేసి ఉండాల్సిండే, ఇంకా రాలే. ముందరిత్తనాలంతా ఎన్నులు వచ్చిండాయి, ఎనికిత్తనాలంతా ఎన్నులు వచ్చేకి సురు చేస్తూ ఉండాయి. ఆ ఎదురులా కనపడేది సాకుల గుట్ట. ఇది గెరగుట్ట, బోడిగుట్ట, పిల్లుగుట్ట, మొండిగుట్ట, కొరసోనిగుట్ట, సొప్పుగుట్ట, కొద్దేవరగుట్ట, ఇట్లా గుట్ల నడమే మా ఊరు అద్భుతంగా ఉంది. మా ఊరు పేరు ఆనేగోళ్ళు కొత్తపల్లి. ఆనేగోళ్ళు వంశస్థులు ఇక్కడ కోట కట్టిండారు. ఆ కోట కట్టి వాళ్ళు ఇక్కడ రాజ్యమేలిన కారణంగా ఆ పేరు మా ఆనేగోళ్ళు కొత్తపల్లికి కొత్తపల్లి అని పేరు కొత్తగా కట్టుకోండ్రి. జకన్పల్లి, దిగురుగడ్డ అని ఊర్లు ఉండే దిగువ పక్క. ఆ ఊర్లంతా పాడుబడి మిట్టుక ఈడ ఊరు కట్టుకోండ్రి. ఇప్పుడు అట్లనే మనకి బేలూరు ఆనేగోళ్ళు పంచాయతీ అని ఈ పొద్దుకి పేరు. ఆనేగోళ్ళు వంశస్థులు ఆ పక్కంతా పరిపాలన చేసిన దానికి పాలేగారుల పరిపాలన ఆ కారణంగా ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. మనకి ఎదురులా కనబడేది మా ఊరు పటాలం గుడి. ఇక్కడ 3 ఏండ్లుగా పర్స్ కూడా జరుగుతుంది. దేవుళ్ళు పటానికి పెడతారు, మెరగిన దేవుళ్ళు కూడా తెచ్చిండారు. ఆ ఎదురులా కనపడే గుండుందే, దాన్నే మూడు గుట్ల సొందు అంటాము, పలాటు అంటాము, జారేగుండ అంటాము. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.